ఎందుకు ఈ మాట చెప్తున్నాను నేనంటే, సేవకుల యొక్క పరిస్థితి అలా ఉంటుంది. మేము మీ కొరకు ప్రార్థించినప్పుడు కానీ, మేము మీకు సూటిగా దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్లుగా ప్రకటించినప్పుడు కానీ, భారంగా ఇప్పుడు మిమ్మల్ని ప్రభావితం చేసేదే దెయ్యాలు జనరల్గా. ఇప్పుడు మేము వాటికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. వై ఎందుకు ఖాళీగా ఉంటాయి? మౌనంగా ఉంటాయా? వాటి జోలికి వెళ్తే మౌనంగా ఉంటాయా? ఇంకిట్నే రియాక్షన్ ఉంటాయి. మా మీద ప్రభావం ఉంటుంది, మా భార్యల మీద ఉంటుంది, మా పిల్లల మీద ఉంటుంది. కొన్నిసార్లు కుటుంబంలో గొడవలు, కొన్నిసార్లు అనారోగ్యాలు, కొన్నిసార్లు చాలా రకాల డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మీకు ఇవన్నీ తెలియవు. ఒక చోటకెళ్ళి నేను బలంగా వాడబడి వచ్చానంటే ఆ రాత్రి దెయ్యం వచ్చేది నా దగ్గరికి. మీరు నమ్మరు, జీవన్ ప్రకాశ్ అని వచ్చారు కదా, ఆ నైట్ ఫస్ట్ డే నైట్ బయ్యారం వెళ్ళి పడుకున్నారు కదా, సైతాన్ వెళ్ళిందంట. మా ఊరు ఎందుకు వచ్చినావు అని అడుగుతుందంట. నిజమమ్మా, లిటరల్గా మా ఊరు ఎందుకు వచ్చినావు, ఏం చేద్దామని వచ్చినావు నువ్వు అని అడిగిందంట. సార్లేగాని వెళ్ళిపోనానంట, సార్లేగాని వెళ్ళిపోనానంట, సైలెంట్గా వెళ్ళిపోయిందంట. నిజం, ప్రతి ఏరియాను ప్రతి వ్యక్తిని దుష్టుడు ఏలుబడి చేస్తూ ఉంటాడు. నిజమే. ఒక ప్రాంతంలో ఎక్కువ విగ్రహారాధన జరుగుతుంది అన్నా, ఒక వ్యక్తి బాగా వ్యసనాలకు లోనైపోతున్నాడన్నా, దానికి రీజన్ వెనకాల ఏంటంటే, జనరల్గా మనుషులు మంచోళ్ళే కానీ ఈ వాయుమండల శక్తులు ఏవైతే ఉంటాయో అవి మనుషుల్ని ప్రభావితం చేస్తాయి. వాటి నుంచి మీరు విడిపించబడాలని మేము ప్రార్థన చేసినా, వాటి నుంచి మీరు విడిపించబడాలని దేవుని వాక్యం మీకు ప్రకటించినా వాటికి మండుద్ది. మండి ఇప్పుడు మా మా మీద వాటి యుద్ధం మా మీద ప్రకటిస్తుంది అన్నమాట. రోజు ఎన్ను ఎదుర్కోవాలి మేము, ప్రతిరోజు పోరాటాలే మాకు. దేవుని కృపను బట్టి ఇలా నిలబడగలుగుతున్నాం కానీ కానీ లేకపోతే లేదు. ఈరోజు ఉదయం కూడా నేను లేచి అటు బయటికి వెళ్తా ఉంటే ఎప్పుడు నడిచే దారే కొంచెం పాకురులాగుండి వెళ్ళటం బాగానే వెళ్ళా, మళ్ళీ లోపలికి వచ్చేటప్పుడు జర్రం జారింది. జనరల్గా పడిపోతే తలన్న పగలాలి, నడుమన్న ఎరగాలి. దేవుని మహాకృప, ఏది జరగకుండా దేవుడు నన్ను కాపాడారు. నిత్యము పోరాటమే. నిన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వెళ్ళొచ్చింది. వాళ్ళ ఇంటికి పోయిన కాడ నుంచి ఒక రకమైన మత్తు. చందు వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాడ నుంచే ఒక రకమైన మత్తు. ఫస్ట్ టైం ప్రార్థన చేద్దాం అన్నప్పుడు సరిగా చేయలేకపోయినా అసలు నేను. నిజంగా చెప్పాలంటే నిద్రపోతూ ప్రార్థన చేసిన వాళ్ళకి.
మంచిగా అనిపించలా నాకు. ఏ మళ్ళీ ప్రార్థన చేయాలని చెప్పిన ఆయనకి మళ్ళీ ప్రార్థన చేశా. అంటే ఆ కుటుంబంలో ఉన్న చీకటి, దాని ఇన్ఫ్లుయెన్స్ అట్లా ఉంటుంది. అక్కడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఒక రకమైన మూడుగా, డల్లుగా. జనరల్ నిన్న శనివారం నేను ఎక్కువ ప్రేయర్ చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, ఏం చేయలేకపోయినా నిన్నంతా. అంటే ఆ స్పిరిట్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అట్లా ఉంటుంది. మీ అందరికీ ఈ విషయం అర్థం కావాలి. సేవ చేయడం అంటే అంత ఈజీ కాదు. బయట తెంగరోళ్ళు, బుద్ధి లేనోళ్ళు, తెలియనోళ్ళు మాట్లాడుకున్నట్టు కాదు. పుణ్యానికి జనాల దగ్గర దోచుకొని తింటారు, సంచేసుకొని తిరుగుతారు, ఊరికి నాలుగు మాటలు చెప్పి జనాలను మోసం చేసి అందరికంటే దశం భాగాలు తీసుకొని బాగుపడతారు. అంత ఈజీ కాదు. వచ్చి చేయమనాలా తెలిసిద్ది. అలాంటి వాళ్ళు ఒక ఒక వారం చేస్తే చాలు, సేవ ఎక్కువ అవసరంలా. తొక్కుతాయి సైతాన్లు, మీకు అర్థం కావట్లా, తొక్కి నారదిత్తాయి. దేవుని అభిషేకం లేకపోతే, దేవుని ఆత్మ నింపుదల లేకపోతే, దేవుని శక్తి లేకపోతే ఉండదు. ఇంకా మీరు నమ్మరు, హిజ్కియా అన్న వివాహం చేసుకోకుండా బద్వేలులో సేవ చేస్తున్నాడు. తనకంటే ముందు బద్వేలికి ఇరవై రెండు మంది సేవకులు ఫ్యామిలీతో వెళ్ళి ఒక్క నెల కూడా ఉండలేదంట. ఎంతమంది? ఇరవై రెండు మంది సేవకులు సేవకని పోయి నెల తిరక్కలోపే వెళ్ళిపోయారంట అందరూ. ఇరవై మూడో వ్యక్తి ఈయన ఇప్పటికాడ సేవ చేస్తున్నాడు. దేవుడే పెళ్లి చేసుకోమని రెండుసార్లు చెప్పిండంట ఆయనకి, ఇగో పలానా అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకోమని. నా వల్ల కాదు ప్రభువా, నేను పెళ్లి చేసుకుంటే ఈ టార్చర్ నేను తట్టుకోలేను, ఇక్కడున్న దురాత్మలు వాళ్ళు పెట్టే టార్చరు నేను నా వల్ల అవ్వదు, సారీ అని రెండుసార్లు దేవుడు చెప్పినా కూడా పెళ్లి చేసుకోకుండా అట్లనే ఉండి సేవ చేస్తున్నాడు. ఎంత త్యాగం అండి, ఎంత త్యాగం. సేవ అంటే అలా అలా ఉంటుంది, అంత ఈజీ కాదు. మీకు ఎక్కువ విషయాలు నెక్స్ట్ వీక్ చెప్తా, పాస్టర్స్ డే కదా, ఎక్కువ విషయాలు నెక్స్ట్ వీక్ చెప్తాను. సో అందుకే మిమ్మల్ని ప్రతిరోజు మా కోసం ప్రార్థన చేయండి అమ్మా అని చేతిలో దండం పెట్టి చెప్పేది ఎందుకు? ఏ సమయాన మేము ఎక్కడుంటామో తెలియదు. ప్రయాణాల్లో వెళ్తూ ఉంటాం, పరిచర్య చేస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇంకా దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు ఏంటంటే, ఇంతకుముందు ఆషామాషాగా ఉండేది పరిచర్య, కానీ ఇప్పుడు దేవుని కృపను బట్టి నేను ఎక్కడికి వెళ్ళినా, ప్రభు నన్ను ఎక్కడికి నడిపించినా నిశ్చయంగా దేవుని కార్యం జరుగుతూ ఉంది అక్కడ. అది గృహ కూడికైనా జరుగుతూ ఉంది, ఓపెన్ మీటింగ్ అయినా జరుగుతూ ఉంది, విజిటింగ్కి వెళ్ళినా కూడా దేవుని కార్యాలు తా తాను తన నామ మహిమ కొరకు చేసుకుంటున్నాడు. కాబట్టి ఇంకెక్కువ పోరాటాలు ఉంటాయి. సో మీరందరూ తప్పనిసరిగా ప్రార్థించవలసిందిగా దేవుని సేవకునిగా నేను మీ అందరికీ తెలియచేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.